కర్నూలు తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో వడ్డే ఓబన్న జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి గారు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు పాల్గొని వడ్డే ఓబన్న చేసిన సేవలను కొనియాడుతూ వారు మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలోనే వడ్డేరులకు సంచిత స్థానం ఉంది అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో వడ్డేర సంఘం నాయకులు, కార్యకర్తలు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు సాతనూరు మంజునాథ్, బిసిసెల్ జిల్లా అధ్యక్షులు సత్రం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారికి ఈరోజు గవర్నమెంట్ అధికారికంగా ఆయన జయంతి వేడుకలు జరుపుకునేదానికి గవర్నమెంట్ ఈరోజు జీవో ఇచ్చి వడ్డెలను గుర్తించింది. అలాగే స్వతంత్రం రాక 100 సంవత్సరాల క్రితమే జగన్నాథ్ గట్టు దగ్గర బ్రిటిషర్స్ స్వాతంత్ర సమరయోధుల్ని వాళ్ళని చంపడం, తర్వాత ఈయనను చంపిన తర్వాత మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిని చంపడం అనేది జరిగింది. ఆ రోజు స్వతంత్రం కోసం, ప్రజల స్వేచ్ఛ కోసం పన్నులని కట్టరాదనే నిర్బంధం నుంచి చేసే దాంట్లోన ఆ రోజుల్లోనే భారతదేశం కోసం ఒక వడ్డే జాతి కోసం ఉన్నటువంటి ఈయన ఎంతో వీరోచితంగా పోరాడి ఈరోజు మన భారతీయులకు కానీ మన కర్నూలు జిల్లాకు ముఖ్యంగా రేనాటి గడ్డ పైన పుట్టిన ఈరోజు ఓబన్న గారి యొక్క జయంతి గవర్నమెంట్ వేడుకగా జరుపుకుంటున్నందుకు వడ్డెర సోదరులకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇలా చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఇప్పుడు రాష్ట్ర